హాయ్ సార్, నమస్తే. మన ప్రాజెక్టు విజయవాడ బందర్ రోడ్లో కంకిపాడు దగ్గర నెప్పల్లిలో నేషనల్ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు పక్కన 50 ఎకరాల mega gated community CRDA housing project అండి. 100% వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నామండి. అన్ని తార్ రోడ్లు వస్తాయి. Underground drainage, electricity, avenue plantation, children's play area వస్తుంది. అలాగే రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. మన ప్రాజెక్టు బందర్ రోడ్డు నేషనల్ హైవేకి 1 కిలోమీటర్ల దగ్గరలోను, రాబోయే ఔటర్ రింగ్ రోడ్డుకి పక్కనే ఉంటుందండి. అలాగే మన ప్రాజెక్ట్ సరౌండింగ్స్ అన్నీ ఇక్కడ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. దగ్గరగా అన్ని డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. మన ప్రాజెక్టులో మనం కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. మన ప్రాజెక్ట్కి 16 కిలోమీటర్ డిస్టెన్స్లో మన విజయవాడ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అండి. 10 కిలోమీటర్లో మీకు Gannavaram airport and IT park అండి. అలాగే 24 hours bus facility, auto facility ఉంటుందండి. 100% వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నామండి. 183 గజాలు, 200 గజాలు, 500 గజాల ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. వన్స్ ఒకసారి సైట్ విజిట్ చేయండి. చేస్తే మన సరౌండింగ్స్ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో మీకు అర్థమవుతుందండి. కావాల్సిన సంప్రదించగలరు.